రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే ఇక్కడ మజర్బై dairyfarm లో ఉన్నామండి. వాళ్ళ మేనేజర్ అయితే ఉన్నారు శ్రీనివాస్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఒక్కసారి ప్రజెంట్ మన ఫామ్లో ఎన్ని buffalo సేల్కున్నాయి?
సార్ ఇప్పుడైతే మామూలుగా 90-100 ఉన్నాయి సార్.
Okay, 90 to 100 buffaloes ఉన్నాయి.
90, 100.
ఏ బ్రీడ్కి సంబంధించినవి ఉన్నాయి?
murra ఉన్నాయి, బన్నీ ఉన్నాయి, జాఫరాబాద్ ఉన్నాయి, రెండు ఉన్నాయి, మూడు జాతులు ఉన్నాయి సార్.
మూడు జాతులు ఉన్నాయి. ఓకే, ఎట్లా ఉన్నాయి సార్ ఇప్పుడు పాల కెపాసిటీ ఎట్లా ఉన్నాయి?
పాల కెపాసిటీ ఉన్నాయి సార్ 7 లీటరు జాఫరాబాద్ ఉన్నాయి 9, 10, మళ్ళా murra 12 నుండి 16 మధ్యలో, 14, 16 మధ్యలో.
ఓకే, మజర్బాయ్ అయితే రంజాన్ మాసం కాబట్టి కొంచెం బిజీగా ఉన్నాడు, ఒక్క పొద్దులో ఉన్నాడు కాబట్టి.
కొంచెం బిజీ ఉన్నాడు సార్, ఇక అంతా నేనే చూసుకుంటున్నాను సార్. ఇక అందు గురించి ఇక
ఓకే ఓకే, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి రేట్ ఎట్లా ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు?
రేట్లు సార్ 130 నుండి స్టార్టింగ్ ఉన్నాయి సార్. 130, 1,30,000 నుంచి స్టార్ట్ ఉన్నాయి.
1,30,000 నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఓకే, farmers అంటే ఎండాకాలం కాబట్టి వస్తున్నారా? చాలామంది వస్తున్నారు, పాలు చెక్ చేసుకుంటున్నారా?
వస్తున్నారు సార్, వస్తున్నారు, పోతున్నారు, చెక్ చేసుకుంటున్నారు, పోతున్నారు, తీసుకుంటున్నారు కంపల్సరీ సార్.
ఓకే, పాలు చెక్ చేసుకున్నారు, తీసుకుంటున్నారు. ఓకే, ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళకి రూమ్ ఫెసిలిటీ అవన్నీ ఇస్తున్నారా?
అన్నీ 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 ఉన్నాయి సార్, మొత్తం ఉన్నాయి.
ఫుడ్
రూమ్ ఫెసిలిటీ, ఫుడ్ అవైలబుల్ అన్నీ. వాళ్ళు ఏదంటే అది మనకు అవైలబుల్స్ అన్నీ ఉన్నాయి.
అదే. ఓకే, ఇప్పుడు ఈ గేదె గురించి చెప్పాలంటే ఇది ఎన్నో ఈత ఉంటుంది, అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, రేట్ ఎట్లా ఉంటుంది? ఇది రెండో ఈతలో ఉందా?
ఇది సెకండ్ లాక్టేషన్ ఉంటుంది సార్, రెండో ఈత దూడ ఉంది,
ఓకే, ఇప్పుడు ప్రతి గేదె కూడా ప్రతి ట్యాగ్ నెంబర్తో కూడా మీకు తెలిసి ఉంటుంది.
తెలిసి ఉంటుంది సార్. మొత్తం మొత్తం
ఎందుకంటే రాగానే మీరు అంతా నోట్ చేసుకుంటారు కాబట్టి ప్రతిదీ కూడా మీ రైతు కూడా మీకు రైతులు కూడా చాలామంది మిమ్మల్ని అడగగానే మీరు చూపిస్తారు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా గుర్తుంటుంది కాబట్టి.
మొత్తం ప్రైస్ అన్నీ చూపిస్తాం. అవును సార్, అవును.
పాలు అందాజ ఎన్ని ఇస్తుంది ఇది?
ఇది 14 లీటర్ రెడీ ఉన్నాయి సార్ ఇంట్లో.
14 లీటర్ రెడీగా ఉన్నాయి.
Okay sir, కంపల్సరీ 2 టైమ్స్ పాలు తీసుకుంటే పక్కా సార్.
okay, పాలు అయితే తీయడం జరిగిందిగా, పాలు తీశారు. ఓకే, మన అంటే మన ఫామ్లో వచ్చేసి మార్నింగ్ ఏ టైంకి, ఈవినింగ్ ఏ టైంకి పాలు తీస్తారు?
4:30 morning sir, 4:30 evening, అదే timing.
4:30, 4:30 to 4:30.
4:30 to 4:30, 12 hours 12 hours.
Okay, ఇప్పుడు వర్కర్స్ ఎంతమంది ఉన్నారు? మీరు ఎలా మెయింటైన్ చేస్తారు వాళ్ళందరినీ ఒకసారి?
వర్కర్స్ ఉంటారు సార్, 10 మెంబర్స్ అయితే 10, 12 మెంబర్స్ అయితే ఉన్నారు సార్ మనకు. మాకైతే
ఎట్లా మెయింటైన్ చేస్తారు వాళ్ళతో ఏమన్నా మీకు ఏమన్నా ఎప్పుడైనా చెప్పిన మాట వినడం కానీ ఎట్లాంటివి ఏమన్నా జరిగే?
మంచిగానే వింటారు సార్. వర్కర్స్ గురించి ఏం ఇబ్బంది ఏం లేదు సార్, వర్కర్స్ చెప్పినట్టు వింటారు సార్ మాకు.
ఓకే, అంటే కొంతమంది వేరే ఫామ్లలో బీహార్ వర్కర్స్ ఇట్లా పార్టీనరు పారిపోతారు అట్లా అంటారు కదా, దానిపైన
ఇక పోతారు సార్, ఇక వాళ్ళు ఇక అది అలాది అలవాటే సార్.
అట్లా ఎప్పుడైనా జరిగిందా మీకు?
అది జరిగితే మేము అడ్జస్ట్ చేసుకుంటాం సార్, పర్లేదు, మాకు ఉంటారు సార్. మాకు వేరే ఫామ్ కూడా ఉంది కదా సార్, వేరే ఫామ్లోకి వెళ్ళి అడ్జస్ట్ చేసుకుంటాం సార్ మేము కంపల్సరీ.
ఓకే ఓకే, అంటే మన మాట అయితే ఇంటరు, ఒక కొన్ని వేళల్లో అయితే
వింటారు సార్, వింటారు సార్. మనం మంచిగా చూసుకోవాలి సార్, మనం కూడా చూసుకోవాలి వాళ్ళని. అంతా ఏమనద్దు, ఏదన్నా కానీ వాడు చేసే పని వాడు చేస్తాడు. ఏదన్నా మనం కొంచెం వాళ్ళు ఇక వాళ్ళు పైసలు కూడా ఉంచుకోను, అప్పుడప్పుడు కూడా వారిపోతారు వాళ్ళు. మీ మీద పైసలు ఉన్నా కానీ పారిపోతారు వాళ్ళు. ఏమన్నా కానీ కొంచెం ప్రాబ్లమే సార్. కొంచెం ప్రేమ కొద్దీ మంచిగా చూసుకున్నది మంచిగా సార్, బెస్ట్. వర్కర్తో సహా మనం ప్రేమ కొద్దీ ఉన్నది, అంత ప్రేమ కొద్దీ మాట్లాడి పాలు తీసుకుంటే బెస్ట్ ఉంటాడు. ఎటు ఓరు.
ఇక్కడైతే మీకైతే బాగానే ఉంది, వాళ్ళతో కోఆర్డినేషన్ అంతా బాగానే చేసుకుంటారు కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేకుండా
ఏం ప్రాబ్లం లేదు సార్, మాకైతే ఏం ప్రాబ్లం లేదు.
ఓకే. రైతులు వచ్చిన వాళ్ళతో ఎట్లా ఉంటారు? అంటే వాళ్ళు రేట్లు అడిగినప్పుడు కొంచెం తక్కువలో చేస్తారా?
మంచి
మీరు వెళ్ళి మజర్ బాయ్ దగ్గర చేస్తారు.
చేస్తాం, బార్గింగ్ చేస్తాం సార్. బార్గింగ్ ఉంటుంది, బార్గింగ్ లేనిది ఎట్లుంటుంది సార్? బార్గింగ్ అట్లా ఏముంటుంది, బార్గింగ్ మాట్లాడుకొని మాట్లాడుకోవచ్చు, అట్లా ఏం లేదు.
డైరెక్ట్ చెప్పిన రేట్ అయితే ఫిక్స్ ఏమి ఉండదు, మాట్లాడుకోవచ్చు. ఓకే. ఇప్పుడు ఈ మధ్యలో కొత్తగా డైరీ స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా వచ్చి ఒక 10-20 గేదెలు కొనుగోలు చేసారా? కొత్తగా పోతూనే ఉన్నాయి.
పోతున్నాయి సార్, పోతాయి 5 6 5 6. కొత్త స్టార్టింగ్ చేసిన వాళ్ళు కొందరు 10 కొంటారు, కొందరు స్టార్టింగ్ గురించి కొన్ని 5, కొందరు 5 కొంటారు, చేసుకుంటారు. 5 10 5 10, కొందరు 20 కొంటారు, కొందరు 15 కొంటారు, కొందరు షెడ్ వేసుకున్న వాళ్ళు ఎక్కువ కూడా కొంటారు.
ట్రాన్స్పోర్ట్ అంతా మీరే చూసుకో, ట్రాన్స్పోర్ట్ అంతా రెడీ ఉంటుందా?
అంత ట్రాన్స్పోర్ట్ రెడీ ఉంటుంది సార్, మేము మాట్లాడి ఇచ్చేస్తాం, వాళ్ళు మాట్లాడుకోవాలి దాని గురించి కంపల్సరీ.
వాళ్ళు మాట్లాడుకోవాలి. ఓకే. ఈ అంటే దూరాన్ని బట్టే ఉంటుంది కదా ట్రాన్స్పోర్టేషన్ అనేది, దూరాన్ని.
దూరాన్ని బట్టి ఉంటుంది, మనం మాట్లాడదాం. మనము వాళ్ళు డబ్బులు ఇచ్చినా కానీ మనం తక్కువ మాట్లాడిచ్చి మనం ఇది ఇస్తాం సార్, అట్లేం లేదు.
ఓకే. మొత్తం మీరైతే ఇక్కడే ఉంటారు ఇక రెగ్యులర్ 24 hours 24/7 లాగా మొత్తం ఇక్కడే ఉంటారు ఇక.
ఇక్కడనే ఉంటాం 24 hours ఇక నేనే సార్ తప్పనిసరిగా. ఇప్పుడైతే ఇక రంజాన్ ఎటు కదా సార్, కంపల్సరీ ఉండాల్సిందే.
అవునవును. ఓకే. ఇప్పుడు వేరే వేరే గేదె డీటెయిల్స్ చెప్పరా? ఇప్పుడు హైయెస్ట్ గేదె 16 లీటర్లు 14 లీటర్లు పాలు ఇచ్చేమన్నా ఉన్నాయి ప్రజెంట్?
అవును సార్, ఇది కూడా 14 లీటర్ రెడీ ఉన్నాయి సార్.
ఇది దీని గురించి చెప్పరా? ఇది 14 లీటర్ రెడీ ఉన్నాయా? ఓకే. మనకి చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు కూడా ఉన్నాయి కదా, 10 లీటర్ల నుంచి 16 లీటర్ల వరకు ఉన్నాయా?
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, జాఫరాబాద్లో ఉన్నాయి.
ఓకే. అది చెప్పరా, దాని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? అది
ఇదని డీటెయిల్స్ సార్. ఇది కూడా థర్డ్ లాక్టేషన్ సార్. ఇది
థర్డ్ లాక్టేషన్లో ఉంటుందా? పాల కెపాసిటీ అందా?
ఈ పాల కెపాసిటీ 14 సార్, 14 15
14-15 ఉంటుందా? ఓకే. 14-15 లీటర్ల పాలు.
compulsory sir.
ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఎట్లా వస్తున్నాయి లోడ్స్? ఎట్లా వస్తున్నాయి లోడ్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా?
ఏం లేదు సార్, ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ డాక్టర్స్ అవైలబుల్ ఉన్నారు మాకు, అప్పటిదప్పుడే ట్రీట్మెంట్ అయిపోతుంది ఏదైనా కానీ. మాకు మదర్ డైరీ ఫామ్లో సిస్టమేటిక్ ఉంది, ఆ టెన్షన్ లేదు సార్.
ఓకే. ఇప్పుడు మీరు వేసే దానా ఒకసారి చెప్పరా? ఇప్పుడు ఇవన్నీ లైన్లో మొత్తం సేల్కేగా? ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఏ బ్రీడ్ ఉన్నాయి ఇప్పుడు ఈ లైన్లో వచ్చేసి?
అన్నీ సెల్కే సార్. ఇవన్నీ murra breed sir. ఇవి
murra breed, murra వచ్చేసి మొత్తం అన్నీ కూడా murra ఈ నుంచి ఆడదాకా
ఈ నుంచి ఆడదాకా, ఆ నుంచి కొన్ని జాఫరాబాద్ ఉన్నాయి సార్,
జాఫరాబాద్ ఉన్నాయి. ఓకే. బన్నీ కూడా ఉన్నాయా?
బన్నీ కూడా ఉన్నాయి సార్, బన్నీ అటు వెనక సైడ్లో ఉన్నాయి.
బన్నీ కూడా. ఓకే.
ఇవైతే murra జాతి సార్ ఇవన్నీ.
మొత్తం అయితే 90 గేదెలు అయితే సేల్కున్నాయండి. ఇక్కడ చూసుకోవచ్చు, మజర్బాయ్ డైరీ ఫామ్లో ఉన్నాము. జాఫరాబాద్ ఉన్నాయి, murra ఉన్నాయి, బన్నీ ఉన్నాయి, అన్నీ కూడా సేల్కున్నాయని చెప్తున్నారు. చిన్న సైజు కాంచి పెద్ద సైజు కూడా ఉన్నాయండి. ఒక్కసారి మన దాంట్లో దూడల విషయానికి వస్తే ఎట్లా దూడలకి ఎలా కేర్ చేసుకుంటారు మీరు?
ఉంటాయి సార్, కేర్ చేసుకోవాలి సార్ దూడల్ని కంపల్సరీ. కొంచెం ఎండాకాలం సార్ మజ్జిగ పోసింది మంచి బాగుంటుంది, మజ్జిగ పోయాలి చిన్న దూడలకు, మజ్జిగ కంపల్సరీ పోయాల్సిందే.
ఓకే. మజ్జిగ పోయాలి.
నీళ్ళు కూడా తాపిస్తూ ఉండాలి. కొంచెం ఎండాకాలం నోరు ఎండకపోతుంది వాళ్ళది, కొంచెం కేర్లెస్ తీసుకోవాలి సార్. ఇక బీహార్లో అంటే కేర్లెస్ తీసుకోరు సార్, కానీ మన సొంతం ఎవరైనా సొంతం చేసేటోళ్ళకైతే కంపల్సరీ మజ్జిగ తాపియాల్సిందే.
ఓకే.
ఇక వాళ్ళు కూడా చేసేటోళ్ళు బీహార్లో కూడా చేస్తారు, కానీ మనం కొంచెం వెనుకుండాలి, అరే చూస్తూ ఉండరు అని కొంచెం మళ్ళీ చెప్తూ ఉండాలి. కొంచెం పాలు కూడా తక్కువ ఎక్కువ కూడా తాపియద్దు పాలు మినిమం. ఇక కొందరు ఇక పల్లెటూర్లలో ఒక రొమ్ము ఇడుస్తారు కంపల్సరీ, 20-25 రోజులు అయినాక ఒక రొమ్ము ఇడవచ్చు ఒక్కొక్క దూడకు.
ఓకే. దానా ఒకసారి చెప్పరా ఒకసారి ఏమేమి కలుపుతున్నారు ఏంటి అనేది?
ఇది పత్తి చెక్క సార్, ఇది అందరు కంపల్సరీ.
పత్తి చెక్క వేస్తారు. ఓకే. ఇప్పుడు ఇది వాటర్లో, ఇప్పుడు ఇది మార్నింగ్ కోసం ఇంకా నానబెట్టలేదు, వాటర్ పెట్టలేదు కాబట్టి ఇది ఇంకా ఏమేమి వస్తుంది దీంట్లో వచ్చేసి మనకి పత్తి చెక్క ఒకటి, కంది చున్ని.
ఇది పత్తి చెక్క కంది చున్ని సార్, ఇది కంది చున్నీ ఇది
ఓకే, ఇంకా ఈ రెండేనా ఇంకేమన్నా మిక్స్ చేస్తారా దీనిపైన?
అంతే అంతే, రెండే సార్, రెండే.
దీనిపైన గోధుమ మీదికి వెళ్ళాలి.
చల్లాలి కంపల్సరీ.
ఓకే, ఈ రెండైతే నానబెడతారా?
ఇవి అయితే రెండేళ్ళు నానబెట్టాలి సార్.
కంది ఏంటిది అది?
కంది చున్నీ సార్ అది,
కంది చున్ని ఒకటి వచ్చేసి మన పత్తి చెక్క.
పత్తి చెక్క.
ఈ రెండు మనకి మార్నింగ్ ఏ టైంకి వేస్తారు?
మార్నింగ్ అదే 4:30 పాలు తీయగానే వేసేస్తాం సార్
ఓకే, పాలు తీయగానే దాన వేసేస్తారు.
కంపల్సరీ.
ఓకే, అందుకోసమని ఇప్పుడైతే ప్రిపేర్ చేస్తారు.
మీదికి అయితే గోధుమ పట్టు చల్లాల్సిందే సార్. కొంచెం తిన్నా కొద్దీ దానికి ఒకటే తింటే ఏది ఉంటుందంటే దానికి రుచి రాదు. అర్ధ కిలో మీదికి వెళ్ళి గోధుమ పొట్టు చల్లినామంటే కొంచెము రుచి వచ్చేస్తుంది సార్, అది టెన్షన్.
ఓకే ఓకే, ఇప్పుడు అందాజ ఇది ఎన్ని కేజీలు ఉంటుంది? ఇప్పుడు దీంట్లో ఉన్నదంతా ఎన్ని కేజీలు ఉంటుంది? ఎన్ని కేజీలకు సరిపోతుంది?
ఇది సార్ మినిమం ఒక 10 buffalo సరిపోతుంది సార్.
10 బఫెలోస్కి. ఓకే, డబల్ అయితే ఓకే, నానుతుంది కాబట్టి కొంచెం.
ఇది డబల్ అవుతుంది సార్, నాకు కొంచెం ఎక్కువ అవుతుంది. ఈడ దాకా మొత్తం టచ్ అయిపోతుంది.
ఓకే, ఓకే, ఇప్పుడు ఈ బకెట్ ఉంది కదా, ఈ బకెట్తో వేస్తారా?
ఈడ దాకా ఈ బకెట్ తోటి వేస్తాం సార్.
ఒక్కొక్క గేదెకు ఒక్కొక్క బకెట్ ఇది.
ఒక్కొక్క బకెట్ వేస్తారు సార్. కొన్ని ఒక బకెట్ 1.5, 2 ఇట్లా
అచ్చా, ఒక పాలు ఎక్కువ ఇచ్చేదాన్ని బట్టి ఉంటుందేమో.
అట్లా సార్.
ఓకే, ఈ బకెట్తోనైతే మనకి రేపు మార్నింగ్ ఇదంతా నిండిపోతుంది.
నిండిపోతుంది సార్. ఇది ఈడ దాకా టచ్ వచ్చేస్తుంది. ఈడ దాకా
ఓకే, ఇప్పుడు వాటర్ పెడతారు కాబట్టి ఇంతవరకు వస్తుంది. ఈ బకెట్తోనైతే బకెట్న్నర వేస్తానని చెప్తున్నారు ఇక్కడ.
వాటర్ పడతాం అట్లా
పత్తి చెక్క కంది చున్ని మాత్రం ఇందులో అయితే నానబెడతారు రేపు మార్నింగ్ వరకు. అంటే రేపు మార్నింగ్ ఇచ్చేది ఇప్పుడే నానబెడితే రేపు మార్నింగ్ వరకు నానిపోతుంది.
నానిపోతుంది సార్.
ఓకే, మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ మార్నింగ్ నానబెడతారు అంతే.
మళ్ళీ మార్నింగ్
ఓకే, చూసుకోవచ్చు. మీరు రైతులు ఎవరైనా డౌట్స్ ఉంటే మాత్రం ఇక్కడ వచ్చి చూసుకోవచ్చు. వీళ్ళని అడిగినా కూడా గేదెలు తీసుకునేటప్పుడు ఏమేమి దాన వేయాలి ఏంటి అని అడిగినా కూడా మనకైతే ఇక్కడైతే చెప్తారు.
ఇది జొన్న సొప్ప సార్. ఇదే మెయిన్ సార్ కంపల్సరీ.
జొన్న సొప్పన ఇది మెయినా?
రైతులు ఇది వేయడానికి కొంచెం వెనక ముందు అవుతారు కానీ ఇది కంపల్సరీ వేయాల్సిందే సార్. ఈ బ్రీడ్కి అయితే వేయాల్సిందే.
ఓకే, ఎంత ఎంత వేయాలి, ఎంత ఎంత వేయాలి అందాదా?
ఇది మెయిన్ సార్. ఇది వాళ్ళ దగ్గర సూపర్ నేపియర్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్క రైతు దగ్గర అయితే సూపర్ నేపియర్ ఎండు మేత కంపల్సరీ.
పచ్చిమేత అయితే ఉంటుంది, ఎండు మేత అయితే ఇది వేయాలి కంపల్సరీ
ఇది 5 kg వేయాలి. సూపర్ Napier 5 kg వేయాలి.
5 kg.
10 kg ఒక రోజులలో వేయాలి, వన్ డే
ఓకే, ఇప్పుడు ఇదైతే 5 kg పడాల్సిందే గేదెకి.
5 kg పడాల్సిందే సార్. ఇదాంతోటే బలం మెయిన్, జొన్న సుప్పతోటే బలం, జొన్న కుట్టితోటే బలం మెయిన్.
ఓకే, ఇది ఎంత పడుతుంది మనకి అందాదా? కేజీ క్వింటాల్ లెక్క వస్తుందా?
ఇది సార్ క్వింటల్ లెక్క మాకు టన్నులకు టన్నులు దించుతాం సార్. మాకు ఇక అది అమౌంట్ అదే సార్కే తెలుస్తుంది రేటు.
ఓకే ఓకే, ఇదైతే మనం 5 kgs అయితే గేదెకి పడాల్సిందే.
కంపల్సరీ వడలు పడితేనే పాలు ఉంటాయి సార్, గట్టిగా ఉంటుంది.
ఎప్పుడు వేస్తారు ఇది? పాలు తీయక ముందుకు వేస్తారా ఎట్లా?
పాలు తీసినాక వేస్తాం సార్. పాలు తీసినాక 2 hours తర్వాత క్లీనింగ్ చేసినాక అది వేసేస్తాం, ఖతం.
తీసినాక తర్వాత అది వేసేస్తారు.
ఇక పొద్దంతా నడుస్తుంది అది. ఇక 9 o'clockకి మనం వేసేసినామంటే అది పొద్దంతా నడుస్తుంది. ఇక పొద్దంతా తినుకుంటుంది ఇక ఉంటుంది. ఇక మళ్ళీ 4:30కి మళ్ళీ పాలు తీయగానే మళ్ళీ కంపల్సరీ దానా వేసి అడ్జస్ట్ అయిపోతుంది.
ఓకే, పచ్చి మేత అయితే వాటర్ ఓన్లీ ఎండు మేత మీదనే నడుస్తుంది. ఎండు జొన్న.
మేమైతే జొన్న సొప్పనే సార్, మాది ఎప్పటి ఫస్ట్ నుంచి అంతే జొన్న సొప్పనే. సూపర్ నేపియర్ ఫస్ట్ వేస్తుండే కానీ మేము ఇప్పుడు వేస్తలేం సార్.
ఓకే, ఇప్పుడు కొత్తగా మన
సూపర్ నేపియర్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు, రైతులు కూడా వేసుకోవచ్చు, కానీ కొన్ని లిమిట్స్. అది 5 kg, ఇది 5 kg. జాఫరాబాద్కి అయితే 10 10 kg.
Okay, ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్న రైతులకి వస్తారు కదా, వచ్చినప్పుడు మీరు ఎలాంటి అంటే మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు వాళ్ళని?
అవును సార్,
ఎందుకంటే వాళ్ళకి తెలియదు, పాలు తీయడం తెలియదు, ఆ స్టార్ట్ చేయడం
చెప్తాం సార్, మేము మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం వాళ్ళకు. ఎట్లా మనము మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఎన్ని ఒక బర్రె మీద ఎంత మిగులుతుంది, ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేస్తాం సార్ మేము Compulsory Compulsory sir.
ఫిక్స్ చేస్తారు, ఎక్స్ప్లెయిన్. Okay, ఓకే శ్రీ గారు, ఇక్కడ లోపల షెడ్ ఒకసారి చూపిరా.
ఓకే సార్,
చూసుకోవచ్చు, మొత్తం కూడా 90 పైన గేదెలు అయితే సేల్కున్నాయని చెప్తున్నారు. ఇక్కడ మీకు చూసుకోవచ్చు, murra, బన్నీ, జాఫరాబాది మూడు బ్రీడ్లకు సంబంధించినవి. ఇది ఇట్లా నానబెట్టారు, ఇట్లా వాటర్ పెడితే ఇట్లా అయిపోతుంది. ఇది ఎప్పుడు నానబెట్టారు శ్రీ గారు? ఇప్పుడే నానబెట్టారా ఎట్లా?
ఇది మార్నింగ్ నానబెట్టారు సార్.
మార్నింగ్ నానబెట్టారు. ఓకే ఓకే, ఇప్పుడు వేయడానికి అయితే, అచ్చా, ఇప్పుడు వేయడానికి అయితే నానబెట్టారు.
ఇప్పుడు వేయడానికి
నానబెడితే ఇట్లా అవుతుంది.
సేమ్ ఇట్లా అవుతుంది సార్.
ఓకే, దీంట్లో వచ్చేసి కంది చున్ని ఒకటి, మనకి పత్తి చెక్క రెండే.
పత్తి చెక్క అంతే రెండే.
ఓకే, రెండే నానబెట్టేసి దానా కింద వేస్తున్నారండి. చూసుకోవచ్చు రైతులు, మీకు ఎవరికన్నా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎలాంటి దానా వాడాలి ఏంటి అని ఒకసారి చూసుకోవచ్చు. నేరుగా అయితే ఇక్కడికి రావచ్చు అండి. మజర్బాయ్ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్. 90 పైన గేదెలు సేల్కున్నాయి. రేట్ల విషయం మొత్తం 1,30,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయని చెప్తున్నారండి. ఇక్కడ ఈ షెడ్ మొత్తం ఖాళీగానే ఉంది. ఇప్పుడు కమ్మింగ్స్ లోడ్స్ ఏమైనా ఉన్నాయా సీన్ గారు?
ఇవాళ వస్తున్నాయి సార్ లోడ్స్.
వస్తున్నాయి ఈరోజు?
వాళ్ళ లోడ్ ఈరోజు లోడ్ ఉంది సార్,
ఓకే, ఈరోజు అయితే వస్తున్నాయని చెప్తున్నారు.
ఈరోజు లోడ్ ఉంది, అందుకనే ఇవంతా రెడీ ఉన్నాయి సార్.
అచ్చా అచ్చా, ఇక్కడ మొత్తం ఇక్కడ పాలకా లేకపోతే ఇవి కూడా సేల్కేనా?
ఇది కూడా సేల్కే సార్, సేల్కే.
సేల్కే ఇవి కూడా. ఓకే, ఇవి కూడా సేల్కే ఉన్నాయండి మొత్తం కూడా. ఇక్కడ అందాదా ఈ షెడ్లో ఎన్ని పడుతున్నాయి? ఇందులో వచ్చేసి మనకి
మీ షెడ్లో పడతాయి సార్ ఒక 35-40 పడతాయి ఇంట్లో.
40 పడుతుంది. ఇక్కడ అన్ని మొత్తం ముర్రానే ఉన్నాయిగా, ఇక్కడ murra ఉన్నాయి.
40 buffaloes అయినా మొన్న murra.
ఓకే, చూసుకోవచ్చు, అన్ని కూడా murra బ్రీడ్కి సంబంధించింది. బన్నీ, జాఫరాబాద్ మూడు బ్రీడ్లు ఉన్నాయి, 90 పైన గేదెలు. మీకు ఎవరికైనా కావాలనుకున్నా నేరుగా రావచ్చు అని కూడా మనకి ఇక్కడ అయితే సీన్ గారు అయితే చెప్పడం జరుగుతుందండి. ఇది ఎప్పుడు నానబెట్టారు? ఇది ఇప్పుడు నానబెట్టారా సీన్ గారు?
ఇది ఇప్పుడు నానబెట్టాం సార్.
ఓకే, దానా విషయం చూసుకోవచ్చు అండి మొత్తం మీరైతే. ఇది దీంట్లో కూడా పత్తి చెక్క, కంది చుండి రెండే.
ఇది అదే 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 ఉంటుంది సార్, ఇంకా సేమ్ అదే ఉంటుంది, మొత్తం అదే ఉంటుంది.
ఓకే ఓకే, ఈ రెండు మాత్రమే నానబెట్టి అయితే మార్నింగ్ ఇవి ఇస్తారు పాలు తీసిన తర్వాత.
బస్
ఇది ఎన్ని గేదెలకు సరిపోద్ది అందాదా? ఈ షెడ్లో ఉన్న వాటికి సరిపోద్దా ఈ రెండు?
ఇది మొత్తం షెడ్లకు సార్
ఓకే, ఈ రెండు టబ్బులు వచ్చేసి ఈ మొత్తం buffaloes అయితే సరిపోద్దని చెప్తున్నారు.
35 buffalo సరిపోతుంది.
ఇక్కడ దూడలు కూడా ఉన్నాయండి, అన్ని కూడా చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ టోటల్గా ఈ రెండు వచ్చేసి మొత్తం ఈ గేదెలకు అన్నిటికీ దానా అయితే వేస్తామని కూడా చెప్తున్నారు. కంది చున్ని, పత్తి చెక్క రెండు మాత్రమే నానబెడుతున్నారు. గోధుమ పొట్టు పైన చల్లుతారా దానా వేసి?
దాన వేసినాక పైలకి గోధుమ పొట్టు చల్లాలి సార్. తిన్నా కొంచెం రుచి ఉంటుంది, కొంచెం బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది కాబట్టి మొత్తం దాన మొత్తం తినేస్తుంది.
అచ్చా, టేస్ట్ ఉంటాయి కాబట్టి.
ఒకటే తింటే ఇది ఉంటుంది కదా సార్, కొంచెం మనం మీదకి వెళ్ళి మనము గోధుమ పొట్టు చల్లితే మాత్రం మొత్తం పూర్తిగా తినేస్తుంది కంపల్సరీ.
ఓకే, చున్ని.
ఇది చున్ని, చున్ని
ఓకే
ఇది చున్ని సార్.
ఓకే, ఇది ఎప్పుడు వేస్తారు?
ఇది ఇప్పుడు నానబెట్టాల్సింది చున్ని.
ఓకే, నానబెట్టాల్సింది ఇదే. ఓకే, ఇది పత్తి చెక్కతో పాటు ఇది.
పత్తి చెక్క కంది చున్ని ఇది కంపల్సరీ నానబెట్టాల్సింది సార్.
ఓకే, ఇది అయితే రెండు నానబెట్టాలి. మనకి గోధుమ పొట్టు అనేది ఓకే ఇక్కడ ఉంది.
ఇది గోధుమ పొట్టు సార్.
ఓకే, గోధుమ పొట్టు. ఓకే ఓకే,
సార్ మీదకి వెళ్ళి చల్లేయాలి సార్. ఇట్లా ఇట్లా మనం దాని వేసినాక ఇట్లా మీదకి వెళ్ళి చల్లేస్తే అయిపోతుంది సార్.
చలే సరిపోయింది. ఇక్కడ పత్తి చెక్క బస్తాలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా.
ఇక మా గోడౌన్ రెడీ అవుతుంది సార్, అందుకనే ఇట్లా ఇది అవుతుంది. గోడౌన్ రెడీ అయినాక స్టోర్ రెడీ అవుతుంది
అచ్చా అచ్చా, గోడ పక్కన స్టోర్ కూడా రెడీ అవుతుంది. అందులో వేస్తానికైతే ఇక్కడ చాలామంది రైతులు కూడా.
కంపల్సరీగా. అందులో అయితే ఇక 400-500 ఇక సంచులు మా దగ్గర అవైలబుల్స్ ఉంటాయి. ఎమర్జెన్సీ రైతులు వచ్చినా కానీ మేము సంచులు కూడా ఇస్తాం. వాళ్ళకి పోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది కదా సార్, సిటీలోకి పోవాలి, శంషాబాద్ పోవాలి, సిటీలోకి పోయి కొనుక్కున్నాడు అంటే జర బాగా ఇబ్బంది అవుతుంది.
అవును. ఓకే ఓకే, ఒకసారి రైతులు ఉండే రూమ్లో ఒకసారి చూపించండి మా రైతులకు కూడా.
ఆ ఫెసిలిటీ కూడా మనం పెడుతున్నాం
ఇదే దీంట్లో అయితే రైతులు ఉంటారు, స్టే చేస్తారు.
ఉంటారు సార్.
ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ అయితే మజర్బాయ్ డైరీ ఫామ్లో ఉన్నాము. ఇక్కడైతే రైతులు ఉండడానికి రూమ్స్ అని చెప్తున్నాం కదా, ఇక్కడే మొత్తం కూడా.
మొత్తం కూడా బెడ్స్ ఉన్నాయండి ఇక్కడ టోటల్గా ఉండొచ్చు,
మొత్తం ఉండడానికి.
మొత్తం ఉండడానికి. ఓకే ఓకే ఓకే, రైతులు ఎంతమంది వచ్చినా కూడా ఇక్కడ ఉండొచ్చండి.
ఇప్పుడు వాళ్ళ క్లీనింగ్ అయిపోతుంది సార్.
ఓకే, వర్కర్స్ ఉండే రూమ్ ఇది, చూసుకోవచ్చు, వర్కర్స్ ఉంటారు ఇందులో. ఇక్కడైతే ఆఫీస్ రూము, అట్లాగే రైతులు ఉండడానికి రూమ్స్ కూడా ఉన్నాయి. కిచెన్ కూడా రెడీ అవుతుందా శ్రీని గారు?
కిచెన్ రెడీ అవుతుంది సార్.
ఓకే, చూపిస్తారా అది ఒకసారి? కిచెన్ కూడా రెడీ అవుతుంది, చూసుకోవచ్చు. రైతులు వచ్చిన వాళ్ళకి ఇక్కడ నుంచి ఇప్పటి నుంచి అయితే ఇక్కడే భోజనాలు ఇట్లా వండిచ్చేసి తినడానికి ప్రాబ్లం లేకుండా అయితే ఇక్కడ చేస్తామని చెప్తున్నారు.
ఇది కిచెన్ సార్.
ఇక్కడైతే కిచెన్ రెడీ అవుతుంది.
ఇది మొత్తం కిచెన్ రెడీ అవుతుంది. ఒక 4-5 1 వీక్లో రెడీ అయిపోతుంది సార్ పూర్తిగా.
ఓకే, 1 వీక్లో రెడీ అయిపోతుంది.
కంప్లీట్గా పని నడుస్తుంది.
ఓకే, ఇక్కడే ఇక రైతులు వచ్చిన వాళ్ళకి ఇక్కడే ఇక ఫుడ్ ఇట్లా బయట ఈయనే ఇక బయట.
1 వీక్లో ఫుడ్ మొత్తం ఈయనే కావాలి. ఎవ్వరు వచ్చినా అది గేదెలు కొనకపోని కంపల్సరీ సార్.
ఓకే, ఇక్కడైతే తినడానికైతే మంచి ఫెసిలిటీస్ అయితే కిచెన్లో ఇక్కడ వండేసి తినడానికైతే రైతులు బయటకు పోకుండా ఇక మొత్తం ఇక్కడనే.
అది ఉన్నాయి సార్. అట్లా సార్ మొత్తం ఇక ఫెసిలిటీ మొత్తం ఈయనే చేసినాం సార్.
ఓకే, ఇప్పుడైతే బయట నుంచి అయితే ఫుడ్ తీసుకొచ్చి ఎలాంటి ఇబ్బంది లేకుండా తెస్తున్నారు.
బయట నుంచి అయితే ఇప్పుడు తెస్తున్నాం సార్, మిల్స్ అయినా ఏదైనా.
ఇది కూడా మనకి ఇక్కడ నుంచి ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి 90 పైన buffalo సేల్కి ఉన్నాయి కదా.
అవును సార్,
ఓకే, ఎనీ టైం రావచ్చు అండి, మీరు ఎప్పుడు ఇక్కడే ఉంటారు కాబట్టి.
24 hours sir. Customer దగ్గర కూడా నా నంబర్ ఉంది, ఎనీ టైం మనం హెల్ప్ లాగా.
ఓకే ఓకే, అన్ని ఫెసిలిటీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. ప్రతి ఒక్కరు వచ్చి కొనుగోలు చేసి తీసుకోవచ్చు జాగ్రత్తగా.
తప్పకుండా తప్పకుండా sir.
Okay sir, thank you.
Okay sir.
చూసుకోండి, మనకైతే మజర్బై dairyfarm లో ఉన్నాం ప్రజెంట్ అయితే. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు 90 పైన ఉన్నాయి ప్రజెంట్. మొత్తం ఇక్కడైతే కట్టేశారుగా షెడ్లల్లో, చూసుకోండి. మీరైతే నేరుగా వచ్చి 3 పూటలు కాదు 4 పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాత కొనుగోలు చేయొచ్చు అని కూడా ఇక్కడైతే చెప్పడం జరుగుతుంది. ఇంకా వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.